Why Sudarshan royal, YSRTC జిల్లా ప్రధాన కార్యదర్శి. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ నాయకులు అనాలనో లేకపోతే ఆయన్ను బలిజ సామాజిక వర్గానికి చెందిన నాయకుడని పిలిచాలనో మాకైతే అర్థం కాదు. ఆయన పేరు హరిప్రసాద్. ఆయనకు ఆయన ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కులం పేరు ఉచ్చరిస్తా, కులస్తులను రెచ్చగొడతా, కులస్తుల మధ్యనే విభేదాలను ఏర్పరిచి సొంత లబ్ధి కోసం పనిచేసేటువంటి వ్యక్తి హరిప్రసాద్. ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇందాక అన్నగారు అన్నట్లు ఒక ఆకాశరామన్న ఉత్తరం, ఆయన పేరు ధర్మిశెట్టి చంద్రశేఖర్ అంట. విచారిస్తే ఆయన రాజంపేట ప్రాంతానికి చెందినవాడు. రాజంపేట ప్రాంతానికి చెందినవాడు ఇక్కడికి వచ్చి KADAPA బలిజల బలిజలందరూ తీర్మానం చేసినట్లుగా వాళ్ళెవరు కూడా వైఎస్ఆర్సీపీకి వాళ్ళ ప్రతినిధులకు ఓట్లు వేయరు అని చెప్పేసి ఒక డమ్మీ ప్రెస్ నోట్ ఒకటి వదిలితే కుక్కదోక పట్టుకొని గోదావరి ఈదినట్లు హరిప్రసాద్ గారు దాన్ని మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అనేది నిజంగా హాస్యాస్పదం. ఆయన నిన్న ఒక సవాలు విసిరారు. ఇక్కడున్నటువంటి అందరూ కూడా బలిజ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, మేమందరం కూడా ఆయన సవాళ్ళను స్వీకరిస్తున్నాం. మీరు ఎప్పుడొస్తారో చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలిజ కాపులకు ఏం మేలు చేసింది, ఎన్ని పదవులు ఇచ్చింది, ఎలా ఆదుకున్నది, ఎలా ప్రిఫరెన్స్ ఇస్తున్నది అని చెప్పడానికి మేము సిద్ధం. మీరు సమయం ఇస్తే మేమందరం కూడా శ్రీకృష్ణదేవరాయ సర్కిల్లో చర్చకు సిద్ధమే అని చెప్పేసి మీ సవాలుకు ప్రతి సవాలు ఈరోజు మా కులస్తులందరి తరపున విసురుతా ఉన్నా. మీరు కులం పేరు చెప్పి కులస్తుల మధ్యనే విభేదాలు పెట్టేటువంటి వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో దుర్గాప్రసాద్కు టికెట్ వచ్చి ఆయన దారుణంగా సస్పెండ్ చేయించి ఆయన చేతి ఏడు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టించి తెలుగుదేశం పార్టీ అతనికి ఏం ప్రిఫరెన్స్ ఇచ్చిందయ్యా నువ్వు చెప్పు? అతన్ని సస్పెండ్ చేసి అవమానించింది. రెండవది, ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎవరైనా కానీ పేపర్లో మీడియా మిత్రులు రాసినా కూడా వాళ్ళ మీద కూడా హరిప్రసాద్ ఎన్నోసార్లు ఫైర్ కావడం జరిగింది. అతన్ని పార్టీ సస్పెండ్ చేసింది, మీరు ఎందుకు రాస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఆడా చైర్మన్ గురుమోహన్ గారి మీద విమర్శన అస్త్రాలు మీరు సంధించినారు. ఏంటి గురుమోహన్ గారికి పార్టీ ఈరోజు పదవి వచ్చిందంటే చంద్రబాబు నాయుడా?
అంటే ఆ సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు. ఎలాగండి, గవర్నమెంట్ డిజాల్వ్ అయిపోతుందనే ఒక గంట ముందర ఒక జీవో పుట్టించుకొని కనీసం ఆ చైర్లో కూడా కూర్చోలేకపోయినాం. మా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అడా చైర్మన్గా గురుమోహన్ గారిని నియమించి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఒకసారి చూసుకుంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. మా ప్రజాప్రతినిధులను మీరు విమర్శిస్తారు. ఇన్ని రోజుల నుంచి ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా కానీ మా ప్రజాప్రతినిధులు అంజద్ బాషా గారు అయితేనేమి, రవిరెడ్డి గారు అయితేనేమి, లేకపోతే మా ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు అయితేనేమి, మా మేయర్ సురేష్ బాబు గారు అయితేనేమి, అర్ధరాత్రి ఫోన్ చేసినా మాకు ఈ సమస్య ఉంది, ఈ పని చేసి పెట్టండి అంటే కూడా ట్రాన్స్ఫర్ల విషయాల్లో కానీ ఇంకో విషయాల్లో కానీ ఖచ్చితంగా చేసి పెట్టినటువంటి వ్యక్తులు. వాళ్ళు ప్రజాదరణ కలిగి యాభై వేలు అరవై వేలు మెజారిటీతో గెలి గెలి గెలుపొందినటువంటి ప్రజాప్రతినిధులను నువ్వు ఈరోజు విమర్శిస్తున్నావు. నువ్వు కనీసం ఎక్కడైనా కార్పొరేటర్గా అయినా పోటీ చేసి గెలిచినావా హరిప్రసాద్? ఎందుకు మీకు ఈ ఈ విధంగా అవాక్కులు చవాక్కులు పేల్చి ప్రజల మధ్యలో మీరు చులకన కావడం తప్పితే మీకు ఎటువంటి ఇది కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఒరగదు. తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని వాడుకుంది, బలిజలను వాడుకుంది. గతం నుంచి చూస్తే రంగా గారి హత్య నుంచి ఇప్పటికి పవన్ కళ్యాణ్ను కూడా పావుం చేసి ఆడిస్తూ ఉన్నారు చెప్తే తెలుగుదేశం పార్టీ అసలైన శత్రువు ఈ కులానికి, బలిజ కులానికి, కాపు కులానికి ఎవరైనా ఉంటే అది టీడీపీ ప్రభుత్వమే అని నేను చెప్తా ఉన్నా.